హాయ్, హలో, నమస్తే, good afternoon, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్, ఈనాడు ఆఫీస్ ఏరియా హనుమాన్ నగర్, నేషనల్ హైవేకి అతి సమీపంలో మీకు కనిపించే అపార్ట్మెంట్దే నేషనల్ హైవే అండి. ఆ అపార్ట్మెంట్ నేషనల్ హైవేకి అతి సమీపంలో తూర్పు పడమర, తూర్పు పడమర దక్షిణం, తూర్పు, ఇది తూర్పు రోడ్డు అండి. ఆ గేదెలు ఉన్నది పడమర రోడ్డు. ఇక్కడ వెహికల్స్ ఉన్నవి దక్షిణం రోడ్డు. 32 60, 32 వెడల్పు 60 లోతుతో 217 గజాలు, 217 గజాల ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. 30 ఫీట్ల రోడ్లు, 217 గజాలు, 18,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఒకవేళ సగం కావాలన్నా 32 30, 32 వెడల్పు 30 లోతుతో 106.6, 107 గజాలు కూడా ఇస్తారండి. ఒకటి తూర్పు దక్షిణం వస్తుంది, ఒకటి పడమర దక్షిణం వస్తుంది. ఇదే ఫ్లాట్. ఈ ఎల్లో రాళ్ళు బాతారు మధ్యలో. ఇటు నుంచి ఇటు తూర్పు దక్షిణం కార్నర్ వస్తుంది, ఇటువైపు పడమర దక్షిణం కార్నర్ వస్తుంది. 18,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఇండ్ల మధ్యలోనే. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. మొత్తంగా కావాలంటే 217 గజాలు, సగంగా కావాలంటే 106 గజాలు ఒకటి, 107 గజాలు వస్తాయండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 18,000 రూపాయలు గజం. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.